హైదరాబాద్‌లో జరుగుతున్న వింగ్స్ ఇండియా రెండు పేల ఇరవై ఆరు సదస్సులో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు దేశ వైమానిక అంతరిక్ష రంగ భవిష్యత్తుపై తన దృక్కోణాన్ని వెల్లడించారు. బేగంపేట విమానాశ్రయంలో వింగ్స్ ఇండియాలో నిన్న మాట్లాడుతూ విమానయాన సేవలకు కేవలం ప్రధాన వినియోగదారుడిగా ఉండడాన్ని మించి భారత్ ఆశయాలు మరింతగా విస్తృతమయ్యాయని పేర్కొన్నారు. విమానాల రూపకల్పన, తయారీ, ఆర్థిక వనరుల సమీకరణ, నిర్వహణ, మరమ్మతులు వంటి అన్ని రంగాల్లో భారత్ను సమగ్ర కేంద్రంగా మార్చేందుకు జాతీయ స్థాయిలో కట్టుబడి ఉన్నామని విమానయాన శాఖ మంత్రి ప్రకటించారు. ఇది ఎన్నాళ్లుగానో ఉన్న పారిశ్రామిక పరమైన అడ్డంకులను అధిగమించే దిశలో కీలకమైన ముందడుగని ఆయన అన్నారు. విమానయాన రంగం అభివృద్దికి విడివిడిగా చేసే ప్రయత్నాల కన్నా సానుకూలమైన సమగ్ర వాతావరణం, ఒక ఇకోసిస్టమ్ అవసరమని ఆయన స్పష్టం చేశారు. దేశ యువ జనాభా, అత్యధిక సంఖ్యలో ఉన్న మధ్యతరగతి వారు విమానయానం కోసం డిమాండ్ను ముందుకు నడిపించే ప్రధాన శక్తులని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దేశీయ తయారీలో గతంలో ఎదురైన సవాళ్లను ఎన్ని వచ్చినప్పటికీ ఇటీవలి కాలంలో స్వదేశీ తయారీలో గణనీయమైన పురోగతి సాధించామని, దీంతో అంతర్జాతీయ సమాజం ఇప్పుడు భారత్ను విశ్వసనీయమైన గ్లోబల్ తయారీ కేంద్రంగా చూస్తోందని రామ్మోహన్ నాయుడు అన్నారు.
No aircraft can soar in isolation. It requires the right pressure, it requires the right atmosphere and a steady lift to fly. Wings India is creating that collective lift where governments, industry and innovators, they all collaborate and rise together.